Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేయండి.
మనం ఎక్కడికి వచ్చాం అర్థమైపోతుంది. మామూలుగా అందరూ మనుషులు పండగలు చేసుకుంటుంటారు, కాకపోతే పక్షులకు పండగ చేస్తారు మా సూళ్లూరుపేటలో. అక్కడ అక్కడికే వచ్చాం.
సూళ్లూరుపేట.
సూళ్లూరుపేటకి అయితే తర్వాత పోదాం. మనం వచ్చినది ఇప్పుడు నేలపట్టుకి. ఇక్కడే పక్షులు ఉంటాయి. ఇక్కడ పులికాట్ సరస్సు ఉంటుంది, అక్కడే ఉంటాయి. అవి బయట విదేశాల నుంచి చైనా, థాయిలాండ్ అదంతా ఈ సీజన్లో వచ్చి ఇక్కడే గుడ్లు పెట్టి పిల్లలు చేసుకొని అవి ఎగిరేదాకా ఇక్కడే మేత పెట్టి చాకి అవి ఎగిరినప్పుడు మళ్ళీ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. అంటే అవి పుట్టేది మాత్రం ఇక్కడే, కాకపోతే అవి మన మన పక్షులు కాదు, అవన్నీ విదేశాల పక్షులు అనమాట.
అవును,
మనం అక్కడ పోవాలంటే వీసాలు, డబ్బులు, ఛార్జీలు, ఫ్లైట్లు అవన్నీ ఉంటాయి. అవి మాత్రం హ్యాపీగా ఇక్కడికి వచ్చి గుడ్లు పెట్టుకొని పిల్లలు తీసుకొని వెళ్ళిపోతుంటాయి.
ఎగిరి వెళ్తాయి.
మన వాళ్ళు విదేశీ పక్షులను కూడా మన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ తోటు పక్షులు ఇట్లా రక్షిత కేంద్రాలు పెట్టి వాటిని జాగ్రత్తగా ఫుడ్ పెట్టి అలాగే వాటికి పండగలు కూడా జరిపించి వాళ్ళ విదే అంటే మన ఇండియాకు వచ్చిన అతిథుల్ని చూసి పంపించడం మన సాంప్రదాయం కాబట్టి అదే విధంగా మన వాళ్ళు అయితే చూసుకుంటుంటారు. అదే మన భారతదేశం విలువలు, సాంప్రదాయాలు. బయట విదేశీ పక్షులు కూడా అంత రక్షించి పండగలు కూడా చేస్తున్నాం మనం. ఇదంతా అర్థమయ్యేటట్టు చైనా భాషలు చైనా వాళ్ళు చెప్పరా.
క్యాకు
సరే, చైనా నేర్చుకొని చెప్తాడులే.
చిన్నగా
ఇప్పుడైతే మనం ఎంత సోది ఎందుకులే కానీ మనం వెళ్ళిపోయి ఇక్కడైతే నాయన ఇదేదో జాతరలాగా ఉంది. జనాలు అయితే ఎక్కడెక్కడ
అసలు మామూలుగా ఇది సోమవారం కాబట్టి అసలు స్కూల్ పిల్లలు చిన్నగా లేరు ఇక్కడ.
స్కూల్ బస్సులు అయితే పోతానే ఉన్నాయి, ఆడైతే ఖాళీ లేదు అసలు. డ్రోన్ ఎగ ఎగరేనీరు అనుకుంటా ఏడైతే. ఇంక మనం పులికాట్లు ఎక్కి పోయి ఎగరేయచ్చు ఒకవేళ వీలైతే. ఎడ కూడా అడగతాం, వీలైతే ఎగరేస్తాం. లోపల పోయి కాసేపు అట్టా చూసి ఇక్కడ ఇక్కడ చూపిస్తాం ఫస్ట్. తర్వాత అయితే మనం సూళ్లూరుపేటకి వెళ్ళి అక్కడ మ్యూజియం అవన్నీ ఉన్నాయంట, అది ఉందంట ఏదో చెప్పాడు ఇప్పుడు.
మ్యూజియం లేదు, మ్యూజియం ఏముండవు, లేదు. అవునా,
ఏదో అక్కడ పోయి అక్కడ ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే అక్కడ చూపిస్తాం. పులికాట్ సరస్సులో అయితే అక్కడ పడవ బోట్ షికార్ ఉంటుందంట, దాన్ని కూడా ట్రై చేద్దాం. ఇవన్నీ ఫ్రీయే, ఎందుకంటే ఇంతకు ముందు అయితే ఇక్కడ టికెట్ కట్టాలి, ఇప్పుడు టికెట్ కూడా పడలేదు, ఫ్రీయే అంట. పోయి ముందు ఆడ పోయి మొత్తం మాట్లాడుకుందాం. మీరు కూడా వచ్చింది పూలతోట నుంచి ఇటు వచ్చేస్తాం మేము, దగ్గరగా ఇటు దారి ఉంది, ఇంక పక్కనే అనమాట. వచ్చేసాం ఆల్రెడీ, ఫైనల్గా అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి అసలు ఖాళీయే లేదు. స్కూల్ పిల్లకాయలు అందరూ వచ్చేస్తున్నారు. పాపం విజయ్ గారు కూడా స్కూల్కి వెళ్ళి పోవాలనుకున్నాడు, కొన్ని రోజులు వెళ్తాడు పాపం. పాపల బాదం చూడండి ఎంత బాగుందో. మామూలుగా ఈరోజు ఎందుకో కొత్తగా అనిపిస్తుంది మాకంతా. ఇంత హంగామా ఉండేదిలే ఎప్పుడు వచ్చినా, ఈసారి ఏందో మరి ఎక్కువగా జనాభా కూడా భయంకరంగా ఉన్నారు.
జనాభా ఎక్కువ చూసి. అవును
అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత చేస్తున్నారు అనుకుంటా దీన్ని, కోవిడ్ అవన్నీ వచ్చి, అందుకని జనాలు ఎక్కువ మంది వచ్చేసారు. చిన్నగా లేరు జనాలు, కొత్తగా ఉంది అంతా అసలు అంతా. జింకలు కూడా కొన్ని ఉంటాయి ఇక్కడ, మామూలుగా వచ్చినా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే దూరం కట్టేస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి అవి. విజయ్ ఇదేదో మీ బంధులాగా ఉందిరా, దానికి అలుగు కాకపోయినా కూడా ఆత్రంతో తినేయాలని ట్రై చేస్తున్నా. పక్కన వచ్చింది మళ్ళీ నోట్లు వేసేసుకున్నా చూడు. సరే మనం పక్షులు కడపోదాం. ఇంకా జింకలు అయితే భలే ఉన్నాయి.
పదమ్మా.
వెళ్ళిపోతున్నాం. విజయ్ గాడికి ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది, ఏమన్నా ఉప్పు శనగలు తెచ్చుకున్నాడు అమ్ముకుంటే మంచి డబ్బులు వచ్చి ఉంటుంది అన్నాడు.
నెక్స్ట్
కానీ తెచ్చుకోలే ఈడు. సూళ్ళూరుపేట పోతాం కదా, అన్ని తెచ్చుకొని సాయంత్రం వేడి చేసుకొని వ్యాపారం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి.
ఉప్పు శనగ కాదు, ఉడకబెట్టిన మొక్కజొన్న కంకులు.
మామూలుగా అయితే ఇలాగ ఫ్రీ ఉండదు, అంటే డబ్బులు కట్టి రావాలి లోపలికి. బైక్ కింత, కార్ కింత, కెమెరా కింత అలాగ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఫెస్టివల్ కదా, అంటే అదే పక్షుల ఫెస్టివల్ కదా, అందుకని అందరినీ ఫ్రీగానే వదులుతా అన్నారు.
డ్రోన్ కింద అసలు
మామూలుగా అయితే అక్కడే టికెట్ తీసుకొని రావాలి ఎవరైనా వస్తే. మామూలుగా అయితే ఇక్కడికి వచ్చేస్తే బళ్ళు, ఇప్పుడు చాలామంది జనం కాబట్టి అక్కడే ఆపేస్తున్నారు. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ అవతల ఉంటుంది అనమాట నదిలాగా, దాంట్లో ఉంటాయి పక్షులన్నీ. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్లు ఉంటాయి బర్డ్స్కి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. వా రే విజయ్, మంచి ఎండకు వచ్చామా, చెమటలు పడుతున్నాయి ఫ్రెండ్స్ ఈరోజు.
ఇందాక చల్లగుండింది నాడా, ఇప్పుడు మరి ఎండ వచ్చేసిందా?
వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది,
వాతావరణం మారుతూ ఉంటుందా?
మారుతూ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి చూడండి మీకు క్లారిటీగా. విజయ్ అన్నీ అయ్యే కనిపిస్తున్నాయా పెద్దగా గోడ బాట్లా. ఇక్కడ చూడండి ఒక క్లారిటీగా ఎన్ని ఉన్నాయి అసలు, మొత్తం అయ్యే. అటు లాస్ట్ దాకా అట్టే వెళ్ళిపోయింటాయి. ఇదిగోండి చూడండి, కొన్ని వేల పక్షులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే డ్రోన్ షాట్లు కూడా వేసాము, అదైతే లాస్ట్లో పెడతా ఇక్కడ. దానికి కారణం ఇదిగో ఈ బ్రో ఈ బ్రోయే వీళ్ళైతే వీళ్ళ మేడం అని అడిగి పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఉంది మేడం, thanks bro. అసలు మేము ఇక్కడ అంటే పర్మిషన్ లేనిది ఎగరేయకూడదు, పక్షులు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగానే, అంటే అంత పైకి పంపించకుండా కింద దించకుండా జూమ్ చేసి వీడియో అయితే తీసాం.
Okay thanks bro. అవును,
మరి కిందకి దించాల, వీడియోలో మీకేమో కిందకు ఉన్నట్టు ఉంటుంది, కాకపోతే జూమ్ చేసి తీసిన వీడియోలు. వీళ్ళు పర్మిషన్ ఇక ఇవ్వబట్టే తీసుకున్నాం. మళ్ళీ thanks bro, అసలు మంచి వీడియో వచ్చింది.
thanks bro.
మీకు లాస్ట్లో అయితే చూపిస్తా, మొత్తం దగ్గర నుంచి కనిపిస్తాయి పక్షులు, వెయిట్ చేయండి.
ఇంకా డైరెక్ట్ సూళ్ళూరుపేటనా
Direct Sullurpeta flemingo festival.
Friends? ఇప్పుడు మనం అక్కడ బర్డ్స్ చూసాం కదా, అక్కడ నుంచి అయితే నేరుగా సూళ్ళూరుపేటకు వచ్చేసాం. ఇక ఇక్కడ మన కోసం రోషన్ బ్రో వచ్చాడు. Hi bro. అంటే సూళ్ళూరుపేట మాకు దగ్గరే, కాకపోతే ఇక్కడ బ్రో లోకలు, తేజ బ్రో వల్ల పరిచయం అయ్యాడు ఈ బ్రో అయితే. ఆయన అయితే చూపిస్తా అన్నాడు. ఇప్పుడైతే వెళ్తా ఉన్నాం, ఏమేమి చూపిస్తాడో మీకు కూడా చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడైతే ఎగ్జిబిషన్ ఉంటుందంట సూళ్ళూరుపేట. అక్కడ వచ్చి పక్షులు ఉంటాయి, పండగ మాత్రం ఇక్కడ జరుగుతుంది, ఎందుకంటే ఆడంత ప్లేస్ ఉండదు, అందులోకి అది ఫారెస్ట్ కాబట్టి ఇబ్బంది లేకుండా. జనాలు చూడండి అసలు సందేలేరు, ఇసుకేస్తే రాలరు, అంతమంది ఉన్నారు. ఇప్పుడు మనం జంతు ప్రదర్శనశాలలో పోతున్నాం. బస్సు ఇది మందే, ఇది మందే, ఇది మందే గుర్తుపెట్టుకోండి. కపిలావా, కపిలావు గిర్రు ఉంది, గిర్రిది ఒంగోలు, అదే ఒంగోలు, అది కూడా అది ఒంగోలు, ఒంగోలు అయ్యి. ఇదిగో ఇదైతే సూపర్ నేపియరు, అలాంటి రకరకాల గడ్డి అనమాట. అంటే వాటికి పెంచేటప్పుడు ఒకే రకం గడ్డి వేయకుండా రోజుకు ఒక రకం గడ్డి వేసేటట్టుగా కొద్ది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక మినీ గోకులం అని చెప్పి ఆవుల షెడ్ అలా పెట్టున్నారు ఇక్కడ. ఇది చూడండి పూలతో చేస్తున్నారు, ఎంత బాగుందో అసలు, అదిరిపోయింది. ఇక్కడ రకరకాలు చేస్తున్నారు, అన్ని కూరగాయలతో అట్ట చాలా రకాలు చేస్తున్నారు. ఇదిగోండి దాని పక్కన అయితే ఇక్కడ పక్షులు జంతువులు అన్ని రకాలు పెట్టి వాటి పేర్లు కూడా పెట్టున్నారు. ఇగో ఇవి వచ్చేసి ఇరకం వేనాడు అక్కడ ఉంటాయా, ఇవి నివసించేదే.
ఇవన్నీ ఎరకం.
అంటే ఏ ప్లేస్లో ఏ పక్షులు ఉంటాయని ఇక్కడైతే డిస్ప్లే చేస్తున్నారు.
అవును,
వేనాడు ఇరకంలో ఇవి ఉంటాయంట, పేర్నాడులో ఇవి ఉంటాయంట,
శ్రీహరికోటలో శ్రీహరికోటలో ఇది ఉంటుంది ఫ్లెమింగోలు,
షార్లో అదిగో పొడుగు కాళ్ళు ఉంది కదా ఫ్లెమింగో అక్కడ ఉంటుందంట. భలే ఉంటాయి చూసేదాన్ని కదా ఫ్లెమింగోలా.
పింక్ కలర్.
ఇదిగోండి భలే ఉంది అసలు.
నీ ఫ్లెమింగో చూడాలని షార్ రోడే, ఫ్లెమింగో చూడాలని షార్ రోడ్ పులికట్టే ఉంటుందా?
ఫ్లెమింగోస్ ఉంటాయి ఆడ కనిపిస్తే.
నువ్వు డ్రోన్ ఎగరేస్తే నీకు ఈజీగా దొరికేస్తా.
అటైతే పులికట్టే పోదామా? సూపర్గా ఉన్నాయి. అన్నిటికన్నా అన్నిటికన్నా నాకు ఆ డిస్ప్లే చాలా బాగా అనిపించింది, ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయని భలే ఉన్నది అదైతే అసలు. చూడండి ఎండకి తిరిగి తిరిగి మొహం ఎంత తెల్లగా ఉన్నది, నల్లగా అయిపోయింది, పూర్తిగా నల్లగా మారిపోయా.
ఇక్కడ పారాషూట్ అయింది.
కదా. ఇప్పుడు లేదా?
ఇప్పుడు లేదు.
కొనుక్కొని పెట్టేస్తారా?
నైట్ నైట్ నైట్
ఓ నైట్ వెళ్తారా?
మూడు రోజులు.
ఇదిగోండి ఇదే గ్రౌండ్. ఇంకా మనం ఇంకా మనం ఇక్కడ కొద్దిగా చూసేసి మనం డైరెక్ట్ పులికాట్ సరస్సుకు పోదాం. ఎందుకంటే ఇందాక మనం చూసిన కాడ ఫ్లెమింగోస్ లేవు. అంటే ఆ పక్షుల్లోనే ఫ్లెమింగోస్ అనే ఒక రకం ఉంటుంది, అవి అయితే ఆడ కనబడలేదు. మనకి శ్రీహరికోటలో కనిపిస్తాయంట, ఇక్కడికి వెళ్ళి చూద్దాం. శ్రీహరికోట ఎగ్జిబిషన్ కూడా ఉంది. మెయిన్గా మనం ఎట్టా అక్కడికి పోయి అంత దగ్గర నుంచి చూడలేం కాబట్టి ఇక్కడ నుంచి చూద్దాం. ఇంకోండి ప్యాకెట్లు ఎట్లా లోపల నుంచి పోదామా? ఇదిగోండి ఈ విధంగా ఇలాంటి పైకి పంపిస్తారు శాటిలైట్లు. ఇక పైన తిరుగుతూ ఉంటాయి, మనకి వీడియోలు అన్నీ చూపిస్తాయి.
లాంచ్ ప్యాడ్ అది తయారు చేసేది. ఇది లాంచ్ ప్యాడ్, అది గ్యాలరీ.
ఓకే,
జిఎస్ఎల్వి మిషన్ ఈ నెలలో ఉంటుంది. రాయడం
మనం రాణిస్తారు అడగా అక్కడ పోతే బాగుంది.
అవును సార్.
జోన్
లాంచింగ్ ప్యాడ్ అది లాంచింగ్ ప్యాడ్.
ఇదిగోండి అక్కడ తయారయ్యి అక్కడి నుంచి అక్కడికి వచ్చి ఆ నుంచి పైకి వెళ్తుంది.
అది శాటిలైట్స్, ఒరిజినల్ శాటిలైట్ చిన్న
అయ్యా సూపర్గా ఉన్నాయి అసలు చూసేదాన్ని. ఇదిగో ఇది క్యాప్సుల్ అంట. మనుషులు
దాంట్లో మనుషులు కూడా ఉన్నారు, చిన్న మనుషులు. తెలియదు సార్, దాంట్లోనే కాదు
మనుషులు పైకి పోయేటప్పుడు దాంట్లో పోతారు, పెద్ద దాంట్లో. కిందకు వచ్చేటప్పుడు మాత్రం ఈ క్యాప్సుల్లో వచ్చేస్తారంట ఆ విధంగా పడుకొని. ఇవన్నీ మన విలేజ్ కింద కిందకి దిగేటప్పుడు దీంట్లో ఇంకా పనుకో ఉన్నారు ప్రశాంతంగా నిద్రపోతున్నట్టున్నారు.
పైనకి పోయి రిటర్న్ వచ్చేప్పుడు కింద దిగేప్పుడు
భలే ఉంది ఇదైతే. ఎంత ఈసారి భలే ఘనంగా చేస్తారయ్యా సూళ్లూరుపేట ఇది మాత్రం. ఇదిగోండి
తయారు చేసేది ఫ్యూచర్ది.
ఫ్యూచర్ది ఇదే ఫ్రెండ్స్, ఇది ఫ్యూచర్దంట, మనుషులు పంపించేదానికి నమూనా ఇది.
క్యాప్సూల్ కూడా ఉంది దాంట్లో.
ఇదిగో దీంట్లో ఉంటారు మనుషులు. అంత దగ్గర నుంచి చూపించలేం కాబట్టి ఇక్కడ చూసుకోవాల్సిందే మనం. అది ఇక్కడ వరకు చూసినట్లయితే చాలా స్టాల్స్ ఉన్నాయి. అంటే చుట్టుపక్కల ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టినారు. ఇవన్నీ మనకి ఇంతవరకు తెలియదు, ఇక్కడికి వచ్చేదాకా అన్ని తయారవుతాయని. ఇవన్నీ తీసుకున్నాం. తర్వాత ఫ్లెమింగోస్ చూడాలంటే మనం శ్రీహరికోట సైడు పులికాట్ సరస్సు అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాలంట. అక్కడికి వెళ్తున్నాం నెక్స్ట్. ఇప్పుడైతే మీకు ఫ్లెమింగోస్ చూపించేదానికి ట్రై చేస్తాను నేను, ఓకేనా? సూళ్ళూరుపేటలో అయితే మొత్తం చూసుకున్నాం, మీరు కూడా చూసారు కదా. ఇప్పుడైతే ఫ్లెమింగోస్ చూడడానికి వెళ్తా ఉన్నాం. అవి కొన్నిసార్లు దగ్గరలో ఉంటాయంట, కొన్నిసార్లు దూరంలో ఉంటాయంట. ఉంటే మాత్రం గుంపుగానే ఉంటాయంట. అవి చూద్దామని వెళ్తున్నాం ఇప్పుడు పులికాట్ సరస్సుకి. చూద్దాం కనిపిస్తాయేమో, కనిపిస్తే మీకు కూడా చూపిస్తాం. డ్రోన్ ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉంది, ట్రై చేద్దాం, చూడాలి, కనిపించాలి, అదృష్టం ఉంటే కనిపిస్తాయి, చూద్దాం.
కనిపిస్తాయి కనిపిస్తాయి.
కనిపిస్తాయిలే, కనిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడే మనం పులికాట్ పక్షుల రక్షిత కేంద్రానికి అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ నుంచి పులికాట్ సరస్సు వస్తుందంట. ఇంకొద్దిగా ముందుకెళ్తే ఇదిగోండి ఇక్కడ బోర్డు కూడా ఉంది.
ఫ్లెమింగోస్ చూద్దామని మొత్తం పులికాట్ సరస్సు అంతా తిరిగాం పొడుక్కి. అంటే మొత్తం కాదు, ఇక్కడ మాకు వీలైనంత వరకు. ఎక్కడైతే కనిపించలేదు. అక్కడైతే మామూలు నేలపట్లో ఉన్నాయి కదా, అవే అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మేస్తా ఉన్నాయి, మీకైతే చూపిస్తా క్లారిటీగా. ఫ్లెమింగోస్ అయితే ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాయి, కానీ చాలా దూరంలో ఉన్నాయి అవి అయితే ఇక్కడ రాలా దగ్గరికి. ఏమో ఇక్కడ దాకా వచ్చి మనకు కూడా కనిపించవచ్చు కదా. ఇగో అక్కడ ఉన్న వెనకాల చూపిస్తా ఇప్పుడు. ఇగోండి అక్కడ మేస్తా ఉన్నాయి చూడొచ్చు మీరు. చూడండి ఎట్ట తింటున్నాయి అక్కడ, ఏ పట్టుకొని తింటా ఉన్నాయి రొయ్యలో చేపలు.
గుంపు అన్ని తింటున్నాయి ఒకే దగ్గర.
అవి అంతే ఉంటే గుంపుగానే ఉంటాయంట. ఫ్లెమింగోస్ అయితే ఇంకా గుంపుగా ఉంటాయంట, భలే అట్రాక్షన్గా ఉంటాయంట చూసేదానికి. కానీ అవి కనబడలా. ఫ్లెమింగోస్ కోసం కష్టపడ్డాం, కనిపిలా. దొరికిన పెట్టలను అయితే కనిపించాం.
కనిపించాలి.
ఇటు పేరు అయితే కరెక్ట్గా తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే పక్షులకి చిన్న వాల్యూ ఇట్లా ఎవరో ఇట్లా ఏం టచ్ కూడా చేయకూడదు, అసలు చాలా జాగ్రత్తగా ఉండాలా. మనం కూడా ఏంటంటే దూరం నుంచే డ్రోన్ ఎగరేసాం, జూమ్ చేసి తీసాం దగ్గర నుంచి, మీకు అలా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది అసలు ఆ దగ్గర. మేము ఈసారి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తా, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి మనల్ని ఆడ డ్రోన్ పర్మిషన్ కూడా ఇచ్చారు కాబట్టి అది కూడా చూసాం కాబట్టి చాలా బాగుంటుంది నాకు తెలిసి వీడియో. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి. అసలు నేలపట్టుకు మీలో ఎంతమంది వచ్చినారో కూడా కామెంట్ చేయండి. చిన్నప్పుడు మాకు టూర్ అంటే నేలపట్టే, ఇంకేడ కాదు.
నేలపట్టే.
ఆ వ్యాన్లో వేసుకొని లెక్క పెట్టుకొని పులుసు అన్నం ఎత్తుకొని వస్తూ ఉండేది, చూసిపోతూ ఉండేది. ఇప్పుడేం పులుసు అన్నం ఏం తెచ్చుకోలేదులే ఆడ.
మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ ఛార్జ్ చేస్తాం నూట యాభై.
దానికి ఎంతో కట్టాలా ముందుగానే.
నూట యాభై నుంచి నూట యాభై నుంచి మూడు వందలు ఉంటుంది.
అప్పుడు చిన్నప్పుడు కట్టేది ఆ విధంగా. మీకు అసలు ఎంతమంది తెలుసో ఇది కామెంట్ చేయండి. ఇదే అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. కరెక్టా కాదా కామెంట్ చేయండి, నాకైతే అదే అనిపిస్తుంది. చూసారా ఇదేనా?
ఇదే
ఇదే అని ఫిక్స్ అయ్యి వీడు చెప్పాడు కాబట్టి ఇంక ఫిక్స్. ఇంకేమైతే నీకేట అనిపించింది?
చాలా బాగా అనిపించింది. కాకపోతే నేను నేలపట్టుకి నేను చాలా సార్లు వచ్చా, కానీ ఈ రోజు మాత్రం చాలా బాగుండింది. అన్ని రోజుల కన్నా కూడా స్పెషల్గా ఉండింది.
స్పెషల్ స్పెషల్గా ఉండింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye. గట్టి.